కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక నూతన ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఒకప్పుడు రాజకీయాలలో రాబోయేటువంటి ఎలక్షన్స్లో అంటే ఐదు సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వం పూర్తయిన తర్వాత ఆ తర్వాత రాబోయేటువంటి ఎలక్షన్స్లలో మనం గెలుస్తామా లేదా అనేటువంటిది ఒక ఆలోచన ఎన్నికలకు ఒక సంవత్సరం ముందో లేదా ఆరు నెలల ముందో చేసేవాళ్ళు, అలాంటి మాటలు కూడా మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుత రాజకీయాలు పూర్తిగా మారిపోయినాయి. గెలిచిన మొదటి రోజు నుంచే మళ్ళీ రాబోయే ఐదేళ్లలో జరగబోయే ఎలక్షన్స్లో మన పరిస్థితి ఏంది అనేటువంటిది ఒకదాన్ని ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే అదే జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మూడు పార్టీలు కూటమిగా కట్టి ఘన విజయం సాధించిండ్రు నూట అరవై నాలుగు సీట్లతో. అయినప్పటికీ గెలిచిన ఏడాది లోపే, ఏడాది కూడా కాదు, చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలల నుంచే మొదలుపెట్టిండు. ప్రజలు మళ్ళీ తప్పు చేయగాకండి, వైకుంఠపాళి ఆడగాకండి, ప్రభుత్వం కంటిన్యూషన్ ఉండాలి, పక్కనున్న గుజరాత్ను చూడండి, ప్రభుత్వం కొనసాగింపు ఉండడం వల్లే అక్కడ అభివృద్ధి సాధ్యమైంది అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. నిన్న దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని కూడా చంద్రబాబు నాయుడు గారు ట్వీట్లో కానీ ఆయన పాల్గొన్న ఒక కార్యక్రమంలో కూడా అదే మాట మాట్లాడడం జరిగింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, వైకుంఠపాళి ఆడద్దు. అంటే వైకుంఠపాళి అంటే ఏంది? పైకి ఎక్కడం దిగడం మనకు తెలుసు, నిచ్చెనలు ఉంటాయి, పాములు ఉంటాయి, ఇదంతా అదొక ఆట. అంటే ఇక్కడ ఏంది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశము? మళ్ళీ మీరు మా ప్రభుత్వాన్ని వద్దనుకొని వేరే ప్రభుత్వం వచ్చే అభివృద్ధి ఉండదు అనేటువంటి మాట అంటున్నాడు. సరే, వేరే ప్రభుత్వం వచ్చే అభివృద్ధి ఉంటుందా లేదని ఒక రాజకీయ ప్రత్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాటను ప్రజలందరూ విశ్వసిస్తారని కూడా లేదు. రాజకీయ పార్టీలు ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు, అందులో తప్పు కూడా లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారు నిన్న అన్నటువంటి మాట. చంద్రబాబు నాయుడు గారే కాదు, ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్ర ప్రజలకు, ముఖ్యంగా తెలుగు ప్రజలకు ఈ యొక్క దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూనే ఆ ట్వీట్లో ఒక అదనపు అంశాన్ని జోడించడం జరిగింది. ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు దీపావళి స్ఫూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో నయా నరకాసురులను ఓడించినారు అనేటువంటి మాట అనడం జరిగింది. వాస్తవంగా పండగ పూట ఇలాంటి అదనపు వ్యాఖ్యలు అవసరం లేదు. అదిగాక మీరు వచ్చి కరెక్ట్గా ఏడాదిన్నర అవుతుంది, ఇంతలేకే మీ ప్రత్యర్థి గురించి ఇంతగా ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే ఏదో వాళ్ళ భయం వాళ్ళకు ఉంది. ఈ పవన్ కళ్యాణ్ కాదు, ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ముఖ్యమైన మరో మంత్రి నారా లోకేష్ కూడా ఈ మధ్యకాలంలో విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఒప్పందం జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత అక్కడ మీడియా సమావేశంలో కూడా ఇదే మాట అన్నాడు, ప్రభుత్వ కొనసాగింపు చాలా ముఖ్యమని. ఇలా చూస్తే కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు, అనేక మంది ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళకు సంబంధించిన మీడియా వేదికల ద్వారా, మీడియా ద్వారా వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంది? మళ్ళీ ప్రభుత్వ కొనసాగింపు చాలా అవసరము, మీరు వైకుంఠపాళి ఆడద్దు, మళ్ళీ రాబోయే వాళ్ళు ఎలా ఉంటారో చూద్దామనేటువంటి ఆలోచన చేయొద్దు అనేటువంటి మాట అనడం జరిగింది. ఈ మధ్యకాలం చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట అన్నాడు. ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు సంబంధించి సమాజానికి ఎన్ని కావాలంటే అన్ని చేస్తారు, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. తీరా ఎలక్షన్స్ వచ్చేసరికి మళ్ళీ వాళ్ళు ఏదో అటువైపు ఉన్నో లేదో ఇస్తామని అటువైపు మొగ్గుతారు, వాళ్ళు ఏమి ఇవ్వరు, మోసపోతారనేటువంటి మాట కూడా అనడం జరిగింది. సరే, చంద్రబాబు నాయుడు గారు ఆయనకు అనుకూలంగా మాట్లాడడం ఆయన ఒక దిట్ట. ఎట్లా? ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయననే కొనసాగించండి అని ప్రజలకు చెప్తాడు. ఆయన అధికారంలో లేనప్పుడు మాత్రం ప్రభుత్వం మారాలి, ప్రభుత్వం మారినప్పుడే ప్రజలకు మంచి జరుగుద్ది, ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఉంటుంది అనేటువంటి మాట కూడా అంటూ ఉంటాడు. అయితే ఇక్కడ చాలామంది ఆలోచిస్తున్నది ఏంటంటే, పవన్ కళ్యాణ్ వైపు నుంచి కానీ, తెలుగుదేశం వైపు నుంచి కానీ, బీజేపీ వైపు నుంచి కానీ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఈ కూటమి ఇంకా పదిహేను ఏళ్ల కాలం పాటు కొనసాగుతుంది అంటున్నారు. అంటే మూడు పార్టీలు కలిసినప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత రాజకీయంగా బలం ఉంటుంది. అయినప్పటికీ కూటమిగా ఒకవైపు ఉంటామంటున్నారు, ఇంకొక వైపు మేము ఎన్నడూ లేనటువంటి అభివృద్ధి చేస్తున్నామంటున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నామంటున్నారు. ఇన్ని మాటలు చెప్తున్నా, ఇంత చేస్తున్నా మరోవైపు ఎక్కడో భయం ఉంది. ఎందుకు ఈ భయం ఉంది? అది ఏడాదిన్నరలోపే. అయినా సెంటర్లో కూడా మీ యొక్క అలయన్స్లో ఉన్నటువంటి ఎన్డీఏనే ఉంది, మీరే ఘనంగా డబుల్ సర్కార్ అనుకుంటున్నారు, రాష్ట్రానికి ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు వస్తున్నాయి అంటున్నారు, గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు. ఇంత మాట్లాడుతున్నా, ఇంత చేస్తున్నా ఎక్కడో తెలియని ఒక భయం ఎందుకుంది కూటమి నేతలకు అంటే, రాజకీయాలు అలానే ఉంటాయి. వాస్తవంగా బయట ఒక ప్రభుత్వం నడుస్తున్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ప్రభుత్వం మీద అభిమానంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఏ ఈ ప్రభుత్వం బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, చేస్తుంది అనిపించినప్పటికీ ఇంకొక వైపు నుంచి చూసినప్పుడు అలా ఎప్పటికీ రాజకీయాలు ఉండవు. ఈరోజు చూద్దాం, వాళ్ళు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి అనేక హామీల్లో భాగంగా ముఖ్యంగా సూపర్ సిక్స్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ప్రకటించుకుంటున్నాడు. కానీ వాస్తవం ఏంది? సూపర్ సిక్స్లో ముఖ్యంగా మన ఎన్నికలు గెలవడానికి కారణమైనటువంటి ఆడబిడ్డ నిధిని ఏమైంది? అది ఇవ్వలేదు. అదేవిధంగా యువతకు సంబంధించి ఎంతసేపు ఉన్నా మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని పదిహేడు వేల పోస్టులు చెప్తున్నారే తప్ప మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఇంటింటికి జాబు కానీ లేదా ఇరవై లక్షల జాబులు కానీ అవి ఇవ్వలేనటువంటి సందర్భంలో నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అది ఏమైంది? అది ఎక్కడా లేదే. ఇవి కాక ఇంకా ఆరు వందల హామీలు ఇచ్చింది, అవన్నీ కూడా చాలా వరకు అట్లే ఉన్నాయి. ఇలా ప్రభుత్వము వాళ్ళ వెసులుబాటును బట్టి, వాళ్ళ ప్రయారిటీని బట్టి కొన్ని అమలు చేస్తున్నప్పటికీ కొన్నింటిని మిస్ చేస్తున్నారు, కొన్నింటి చేయలేకపోతున్నారు. అదే ఆ అంశమే వాళ్ళని భయపెడుతుంది. ఆ అంశమే ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారో వాళ్ళకు దిక్కు తోచని స్థితిలో ఉన్నారు. పోనీ వాటిని అమలు చేద్దామా? అచ్చెన్నాయుడు గారు అన్నట్టు రాష్ట్రాన్ని నమ్మినా కూడా అమలు చేయలేరు. అంటే అది ఒక విచిత్రమైనటువంటి హామీ. ఆ రోజు నిజంగా చెప్పాలంటే నెరవేర్చలేనటువంటి హామీ. అలాంటి హామీలు ఎందుకు ఇవ్వాలి? అధికారంలోకి రావడం కోసం ఏది పడితే అది ఇచ్చి కొన్నింటిని చేసి సమాజాన్ని నమ్మించాలని చూస్తున్నా లోపల మీ మీకే నమ్మకం లేదు. అంటే ఇదంతా చూసినప్పుడు నిజంగా రాజకీయాలు భలే గమ్మత్తుగా ఉంటాయని కూడా అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు మాకు మాట ప్రకారం కూడా ఒకవేళ హామీలన్నీ నెరవేర్చి చెప్పినవన్నీ చేసినా కూడా అధికారంలోకి వచ్చారంటే రారు. ఎందుకంటే మనం జరిగింది అదే కదా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఏదో ఒకటి రెండు ఉండుండొచ్చు కానీ వదిలేసినవి అన్నీ చేసిండ్రు. కానీ అధికారంలోకి వచ్చిండా? రాలేదు. ఇది కూటమిని బాగా భయపెడుతున్నది, బాగా ఆలోచింపజేస్తున్నది రాజకీయంగా అనేది మనకు అర్థమవుతుంది. ఒకవేళ వీళ్ళు కూటమిగా కట్టినా, వీళ్ళు చెప్పింది అంతో ఇంత చేస్తున్నా, నిధులు వస్తున్నాయన్నా, అభివృద్ధి జరుగుతుందన్నా కూడా ప్రజలు ఎలక్షన్స్ వచ్చే టయానికి ఏదో ఆలోచిస్తున్నారు అనేది కూడా మనకు చరిత్రను తీసుకున్నా అది నిజం కూడా. అలానే ఆలోచిస్తున్నారు కూడా ప్రజలు. ఇలాంటి పరిస్థితుల మధ్య పదే పదే అంటే ఇది రాజకీయ మీటింగా, ఇది పబ్లిక్కి సంబంధించిందా, ప్రభుత్వందా, లేదు ఏదన్నా ఒక పండగ, వీటేటితో సంబంధం లేకుండా ఎక్కడ పట్టినా ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులు పదే పదే మళ్ళీ ప్రభుత్వం రావాలి, కొనసాగింపు ఉండాలి అనేది పదే పదే వాళ్ళ యొక్క తాపత్రం చూసినప్పుడు బహుశా అవకాశం వాళ్ళకి లేదేమో, ఆ నమ్మకం లేకపోవడం వల్లనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. చూద్దాం. అయినప్పటికీ రాజకీయాలు మోర్ ఆప్షన్స్ అన్నట్టు చాలా చాలా ఉంటాయి. మనం ఏదో మనం ఒక్కరం మాట్లాడినంత మాత్రాన, మన ఆలోచన మనం ఆవిష్కరించినంత మాత్రాన ఇది కరెక్ట్ అని కూడా చెప్పలేము. రాజకీయాలు డైనమిక్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో, ఎలా మారిపోతాయో ఎవరు ఊహించలేం కూడా. అలా ఊహించబట్టే కదా కూటమికి అన్ని సీట్లు వచ్చింది, అంత అధికారం వచ్చింది. చూద్దాం ఏం జరుగుతుంది.